ఆయన రక్షణ మాత్రమే ఉచితం, ఆయన ప్రేమ మాత్రమే ఉచితం. మిగతావన్నీ కూడా కండిషన్ బేస్డే. ఏది తీసుకున్న వాక్యంలో కండిషన్ బేస్డ్. ఇది చేస్తే నువ్వు ఇలా ఆశీర్వదించబడతావు, ఇలా చేస్తే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్తావు. అన్ని కండిషన్ బేస్డే. మనం కేవలం కొన్ని వాగ్దానాలను పట్టుకొని ఆ వాగ్దానాన్ని నా జీవితంలో నెరవేర్చమని ప్రార్థన చేస్తుంటాం. వాగ్దానాలన్నీ కూడా కండిషన్ బేస్డే. కండిషన్ ఉంటుంది. ఆ వాగ్దానము ఒట్టిగా నెరవేర్చబడదు మన జీవితంలో. ఆయన కనికరం చొప్పున మన కన్నీటి ప్రార్థన ఒకవేళ ప్రార్థన చేస్తే, అందుకే ఆయన అంటారు రోమీయులకు రాసిన పత్రికలో, నేను ఎవరిని కనికరింతునో వారిని కరుణిస్తాను, ఎవరి పట్ల జాలి చూపిస్తానో వారిని జాలి చూపిస్తాను అంటాడు. అంటే అది ఆయన ఇష్టం అనుకోండి. ఆయన కనికరించాలి, మనం తప్పు చేసినా అంటే కనికరిస్తాడు, ఆశీర్వదించాలంటే ఆశీర్వదిస్తాడు. కేవలము ఆయన మీద ఆధారపడి ఉంటుంది మన ప్రార్థన, మన పశ్చాత్తాపం మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఏ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలి అన్నా, మనం ఏ ఆశీర్వాదము పొందుకోవాలన్నా ఖచ్చితంగా కండిషన్స్ ఉన్నాయి బైబిల్లో. చూడండి, మీరు ఏ వాగ్దానాన్ని తీసుకొని పైన చదివితే ఈ మాట చొప్పున మీరు ఇలా చేస్తే అని ఉంటుంది. కాబట్టి మనం నిత్యత్వంలోకి వెళ్ళాలి, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి అని అంటే అది దానంతకు అది రాదు. లేకపోతే ఆయన మనల్ని తీసుకువెళ్ళడు. ఆయన ఒక మార్గాన్ని సిద్ధపరిచాడు. ఆ మార్గంలో మనం వెళ్తేనే, ఆ మార్గం చొప్పున మనం జీవిస్తేనే మనం పరలోక రాజ్యానికి వెళ్ళగలం. ఆజ్ఞలు ఉన్నాయి, ఆయన వాక్యం ఉంది, ఆయన మార్గాలు ఉన్నాయి.